నమస్తే, welcome to Swatantra Focus. నేను శివాని. రాజకీయ కురువృద్ధుడు lal krishna advani కి bharat ratna ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఐదు దశాబ్దాలకు పైగా ప్రజాసేవలో చేసిన కృషికి గుర్తింపుగా అద్వానీకి దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారమైన bharat ratna ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే అద్వానీ సాదాసీదా రాజకీయవేత్త కాదు, గొప్ప రాజనీతిజ్ఞుడు. ఇవాళ అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిందంటే అందుకు పునాది వేసింది అద్వానీయే. అంతేకాదు, అద్వానీ ఓ గొప్ప పార్లమెంటేరియన్ కూడా. ఇది వాటి Swatantra Focus. ప్రస్తుత పాకిస్తాన్లోని కరాచీ నగరంలో జన్మించారు lal krishna advani. బాల్యంలోనే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులయ్యారు. ఆర్ఎస్ఎస్లో అంచెలంచెలుగా ఎదిగారు. దేశ విభజన తర్వాత ముంబైలో స్థిరపడ్డారు. కొంతకాలం రాజస్థాన్లో సంఘ్ ప్రచారక్గా కూడా పనిచేశారు.
lal krishna advani అభిమానులకు తీపి కబురు చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అద్వానీకి దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారమైన bharat ratna ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఐదు దశాబ్దాల సుదీర్ఘ ప్రజా జీవనానికి గుర్తింపుగా అద్వానీకి bharat ratna ఇస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. ట్విట్టర్ వేదికగా ఈ విషయం వెల్లడించారు ప్రధాని నరేంద్ర మోడీ. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదో తేదీన ప్రస్తుత పాకిస్తాన్లోని కరాచీలో అద్వానీ జన్మించారు. అక్కడి సెయింట్ ప్యాట్రిక్స్ హైస్కూల్లో పాఠశాల విద్య చదివారు. బాల్యంలోనే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల వైపు ఆయన ఆకర్షితులయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తన పద్నాలుగేళ్ల వయసులో ఆర్ఎస్ఎస్లో చేరారు ఆయన. క్రమశిక్షణ గల కార్యకర్తగా ఆర్ఎస్ఎస్లో గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆర్ఎస్ఎస్ కరాచీ విభాగం కార్యదర్శిగా పనిచేశారు. పాకిస్తాన్లోని హైదరాబాద్లో గల డీజీ నేషనల్ కాలేజీలో లా కోర్సు చదివారు.
దేశ విభజన తర్వాత lal krishna advani ముంబైకొచ్చారు. ముంబైలోనే ఆయన స్థిరపడ్డారు. ముంబై కార్యక్షేత్రంగా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం ప్రారంభించారు. రాజస్థాన్లో ఆర్ఎస్ఎస్ సంఘ్ ప్రచారక్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ నుంచి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ నాయకత్వంలోని జనసంఘ్లో సభ్యుడిగా చేరారు. అప్పట్నుంచి జనసంఘ్ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొనడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఢిల్లీకి వెళ్లారు. అక్కడ జనసంఘ్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. జనసంఘ్ తరపున ఢిల్లీ ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఢిల్లీ మెట్రోపాలిటన్ మధ్యంతర ఎన్నికల్లో పాల్గొని విజయం సాధించారు. అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఢిల్లీ మెట్రోపాలిటన్ మెట్రో కౌన్సిల్ అధ్యక్షుడయ్యారు. కృషి, నిబద్ధతతో జనసంఘ్లో అద్వానీ అంచెలంచెలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండులో భారతీయ జనసంఘ్ ఢిల్లీ విభాగం అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత జనసంఘ్ అనుబంధ పత్రిక అయిన ఆర్గనైజర్లో చేరారు. ఆర్గనైజర్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా పనిచేశారు అద్వానీ. lal krishna advani గొప్ప పార్లమెంటేరియన్. పంతొమ్మిది వందల డెబ్బైలో తొలిసారిగా రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు ఆయన. అప్పట్నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు నాలుగు సార్లు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. అద్వానీ రాజకీయ ప్రస్థానంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరానికి ప్రాధాన్యం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భారతీయ జనసంఘ్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు lal krishna advani. కాగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు లోక్సభ ఎన్నికలకు ముందు లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటైన జనతా పార్టీలో భారతీయ జనసంఘ్ విలీనమైంది.
Swatantra Focus లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.